మీరు దాకా చదువుకున్నారు మీ క్వాలిఫికేషన్ 11వ తరగతి 11వ తరగతి ఫెయిల్ కానీ ఈరోజు ఎవరు ఊ కదా తెలుగు సినిమాతో పాటు బాలీవుడ్ ని కూడా ఈ వ్యక్తి అని చెప్పి అమ్మా చదువుకి రంగానికి చాలా మంది ముడిపెడుతూ ఉంటారు అదే చదువు అవసరం చదువు చాలా అవసరం నేను చదివాను కనుక పదకొండవ తరగతి తరగతి వరకు చదివాను కనుక అందరు ఇదే అని అది కాదు మళ్ళీ చదువు చాలా అవసరం మీకు పదకొండో తరగతి ఫెయిల్ అయిన ఈ వ్యక్తి ఈ రోజు ఇండియన్ సినిమాని వెళ్తారని అనుకోలేదు కదా అంటే అందరికి పరిచయం అదే చెప్పేది నేను నా ఈ స్థితిలో నేను ఉండటం ఆయన చూడలేకపోవడం నాకు బాధ కలుగుతుంది మా అమ్మగారు కూడా అమ్మ ఉన్నారా లేనిద్దరు చదివేది నాకే అరవై ఎనిమిది ఏళ్ళు ఇంకెక్కడుంటారు అమ్మ నాన్న ఉదయాన్నే వచ్చి ప్రేర్ చేసుకుంటాం మా అమ్మ మా నాన్న తలుచుకుంటాం అంటే మీరు క్రిస్టియన్ అని అన్నారని అడుగుతున్నాను క్రిస్టియన్స్ ఎక్కువగా యేసు ప్రభుని తలుచుకుంటూ ఉంటారు అన్ని మతాల కన్నా ఇంకెక్కువగా ప్రేయర్స్ అనేది రోజు విషయం చెప్తారు మీకు అన్ని మతాలు మా ఇంట్లో ఉన్నాయి నా కోడలు ఇద్దరు బ్రాహ్మిన్స్ అసలు నేను ఎవరు పూజ మా కోడ అక్కడ పూజ చేసుకుంటా ఉంటుంది గంటలు కుట్టుకుంటా టింగ్ టెంక్ అని ఓకే ఎవరు నా మిత్రులు కూడా చాలా మంది నాకు ఆ ఏ వ్యత్యాసం లేదు నా మిత్రులు కూడా నా లేదు చాలా మంది ఉన్నారు చౌదరులు ఉన్నారు ఉన్నారు నాయుళ్ళు ఉన్నారు అందరూ నా మిత్రులు అదే నేను అడుగుతున్న మన క్రిస్టియన్ కమ్యూనిటీలో కొంచెం ప్రార్థన సమయం అనేది రోజుల్లో ఎక్కువ సార్లు ఉంటుంది కదండి ఎక్కడున్నా చేసుకుంటుంటాం అని చెప్తుంటారు నాకు అలా నచ్చదు అంటే నచ్చదు నా నా అభిప్రాయం చెప్తున్నాను సార్ మనసు ప్రేరు చేసుకుంటుంది దేవుడు అనేవాడు స్మరించుకో సార్ దానికి అట్టహాసం ఆర్భాటాలు అక్కర్లేదంట ఫర్ ఎగ్జాంపుల్ దానికి జీసస్ క్రైస్త్ అనేవాడు ప్రేయర్ చేసుకోవడానికి కొండ మీదకి వెళ్ళి శిష్యులందరినీ కింద పెట్టి ఆయన పైకి వెళ్ళి సైలెంట్గా ప్రార్థన చేసుకుని వచ్చాడు ప్రార్థన అనేది పక్క వాళ్లకు అంతరాయం కలిగించకూడదు అని నా ఇది అంటే మరి మరి కమ్యూనిటీలో ఎక్కువగా ప్రేయర్ మీటింగ్ పెడతా కేకలు అరుపులు అది నాకు ఇష్టం లేదు వెళ్ళను అక్కడికి ఇంట్లోనే ప్రేయర్ చేసుకుంటాను నేను మా గుంటూరులో ఉంటే ఎప్పుడైనా చర్చకెళ్ళేవాడిని ఇది వరకు సైలెంట్గా ఉన్న ఒక్కడే వెళతాను కొద్దిసేపు దేవుడి దగ్గర నుంచి ఆయనతో మాట్లాడొస్తా సినిమా రంగం కాకుండా మామూలు ఫ్రీ లో ఉన్నప్పుడు వైటి గురించి ఆలోచిస్తుంటారు నేను ఆలోచన టీవీ చూడడము సో పేపర్ చదువుతాను షూటింగ్ తర్వాత పేపర్ చదువుతాను టీవీలో న్యూస్ చూస్తాను సినిమాలు చూడను చూడరా చూడను మీకు తెలియదేమో నేను నమ్మట్లేదు బాలచంద్ర గారు కూడా తిట్టారు సినిమాలు బాగా చూస్తావారు అంటే ఎప్పుడన్నా చూస్తాను ఎందుకు అలా నాకు ఎవరు ఎన్టీ రామారావు గారు తిట్టారు చాలా మంది సినిమా మీద బ్రతుకుతూ దాన్ని సినిమా చూడడం అంటారు నా అభిమానులు చాలా స్ట్రాంగ్ అలా ఫీల్ గారు నన్ను అభిమానించేవాడు మామూలు వాడు అయి ఉంటాడు చాలా అయి ఉంటాడు అలా అలా అభిమానిస్తారు నన్ను చూస్తారా సినిమా నచ్చిన సన్నివేశం ఏదైనా ఉంటే చూస్తా పాత సినిమాలు ఎక్కడైనా మీరాటి వాడు ఎవరని చెప్తే అదే సినిమా సన్నివేశం బాగుందంటాయా పాటలు వింటున్నాం థియటర్స్ అస్సలు వెళ్ళాను మల్టీప్లెక్స్ అసలు సినిమాలు చూడట్లేదు మధ్య చాలా మంచి సినిమాలు వచ్చి అన్ని మిస్ అయిపోయినట్టున్నారు బ్యాడ్ హ్యాబిట్స్ కదా ఇట్స్ నాట్ బ్యాడ్ హ్యాబిట్ ఈ హీరో ఆ సపోర్టింగ్ క్యారెక్టర్ ఎవరు ఏంటి ఇప్పుడు మీ నెక్స్ట్ ఈ మూవీ ఈ పలాన్ పలానా కొత్త అబ్బాయి సార్ మనల్ని క్లిక్ అయ్యాడు ఆయనతో చేస్తున్నారంటే కనీసం వాళ్ళ గురించి అవగాహన ఉండాలి కదా ఎందుకు అవగాహన దర్శకుడు చెప్తారు మనకి అంతే అంతే పక్కన వాళ్ళ గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు మన వంతు జీవ గారు ప్లీజ్ నిజం చెప్పండి మీరు లాస్ట్ చూసిన సినిమా ఏంటి నిజమా మనం చెప్పేది సరే లాస్ట్ చూసిన సినిమా ఏంటి గుత్తరేదిని సినిమా పరిపూర్ణ ఏ సినిమా పూర్తిగా చూడతది థియేటర్కి వెళ్ళననుమే మీరు లాస్ట్ పోయిన సినిమా థియేటర్లో చూసిన లాస్ట్ సినిమా థియేటర్కి వెళ్ళను నేను ముందు పేరు చెప్తారేమో ఎంటిఆర్ ఏమో యమన్ ఎంటిఆర్ గారి గారి చూసాను నిజమే ఓ మై గాడ్ సినిమాకి వెళ్ళొని ఇప్పుడు మీరు నటించిన సినిమాలు కూడా గులాబీ మేరా థియేటర్కి ఆడలేదు నిజంగా నేను మా విను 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 చెప్తాను గులాబీ అంటే గుర్తు వచ్చింది గులాబీ సినిమాకి మాడిని తీసుకునే రావమ్మ అని గుంటూరులో థియేటర్ మాయవాడి నేను పక్క పక్కన కూర్చుంటాను కదా థియేటర్ ఓపెనింగ్ షాట్ ఒకటి ఉంటుంది అందులో ఒక సన్నివేశం ఒక అమ్మాయి నేను అమ్మాయిని అమ్మేస్తా ఉంటాను విదేశానికి ఆ పక్కన ఒక తప్పు కదమ్మా అలా చేయటం నువ్వు ఎందుకలా చేసావు అని మాట్లాడుతూ అగ్గిపోర్ల చెడి చెస్తున్నాను సన్నివేశ్వరరావు కానీ మా ఆవిడ తెర మీద చూడటం వదిలేసి నన్ను ఇంట చూస్తుంది చూస్తా సన్నివేశ్వరరావు అయిపోయింది కాల్ చేశాను అమ్మాయిని మా పక్కకి మెల్లగా ఇట్లా దొరుకుతున్నాడు పక్కకి ఆవిడ మేడం బుధ మీ చేసి ఇట్రా ఎట్రా సినిమా అది కూర్చో అన్న రెడీయా సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ కదా ఇంకా ఇంకా ఎంగర్గా కనిపిస్తున్నారు అది మీ దృష్టి లోపమా నా దృష్టి లోపమా

సిగరెట్ వలన మీ ప్రాణానికి హాని అన్నప్పుడు నిషేధించలేంటి అంటే నిషేధించి దీన్ని కంట్రోల్గా తాగని చెప్పడం కూడా వంతేనా విషాన్ని ఇచ్చి కంట్రోల్గా వాడు అంటే అదేంటి అది ఎక్కడ న్యాయం మందు ఆల్కహాలే మీరు అసలు అమ్మకుండా చేయండి మార్కెట్లో రిలీజ్ చేసి రెండు పెగ్గే తాగండి పెగ్గే తాగండి అంటే మానసికంగా బలహీనడే మందు కొడతారు కదా అంతవరకు కరెక్టేనా అసలు అలవాటు లేని కూడా అది వేరే విషయం పక్కన పెడదాం మానసిక బలహీనలు సైంటిస్టులు కూడా చదువుతా ఉంటారు ట్రాక్ అది వద్దు మనకి నేననేది ఏమిటంటే ఎవరైతే దీనికి కార్యక్రమం వాళ్ళు ఉద్దేశం చెప్తున్నారు మందు నీకు ప్రాణానికి హానికరం నేను తాగే సీరెట్ కూడా రాస్తారు ఇన్నప్పుడు మీరు ఎందుకు మార్కెట్ రిలీజ్ చేస్తున్నారు వాటిని ఎందుకు ఆపేయడం లేదన్నది నా ప్రశ్న ఇది మీ ప్రశ్న కాదు ఏ రూపంలో అని వాళ్ళకి దీన్ని సమాధానం చెప్పాలి ఈరోజు సినిమా థియేటర్స్లో రాహుల్ ద్రావిడ్ని పెట్టి మొదట్లో ఈ పాను గుట్కా ఇవన్నీ డేంజర్ మీరు తీసుకోవద్దు అని గంటలు గంటలు ప్రమోషన్స్ ఇప్పిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ ప్రొడక్షన్ ఆపడానికి కేంద్ర ప్రభుత్వం ఎందుకు బాధ్యత తీసుకోవట్లేదు మంచి మాట హిందీలో వీళ్ళకి గట్టిగా చెప్పాలి ఎవరి సమాధానం ప్రజలే చెప్పాలి మనలోనే ఉంది ఆ లోటు కూడా మన రాజకీయాల్లోకి వెళతున్నాం ఎందుకంటే ఏ రాజకీయ నాయకుల్లో లేదు పాపం వాళ్ళు మనలాంటి మనుషులే బలహీనులే రాజకీయ నాయకుల్లో కాదు ఎవ్వరి ఏ రాజకీయ నాయకుడిని తప్పు పట్టినందుకని ఫర్ ఎగ్జాంపుల్ ఓటర్లో మనల్లోనే ఉంది మనమే వ్యాధవనం ఓటర్లే వ్యాధవనం ఆ క్షణానికి ఆనందపడి మందుకోలేదు ఇంకో దానికి బానేసినవి ఓటేస్తున్నాము ఇలాంటి వాటి అన్నిటికీ కూడా పాత ప్రభుత్వాలు చేసిన తప్పుల్ని కరెక్ట్ చేస్తామంటూ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కొత్త పార్టీలతో ముందుకు వస్తారు నేను ఇప్పుడు కామెంట్ చేయను ఎందుకంటే నేను అంటే చెప్పాను ఇండస్ట్రీకి వెళ్ళడానికి నేను పాలిటిక్స్లో తిరిగిన వాడిని నా చిన్నప్పుడు ఇప్పుడు దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు నేను నేను అనేది ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులకి మహానుభావులు వాళ్ళకి చెప్పేది ఏంటంటే అది విషమని తెలిసి మించకుండా తాగండి ఒక పెగ్గే తాగండి మూడే తాగండి కూడా చిన్నే విరషం ఇచ్చావు ఆ తప్పు ఆ సిగరెట్లు కూడా హారికరం అంటాడు దాని మీద బొమ్మలేస్తారు చేస్తారు ఎందుకు రిలీజ్ చేస్తున్నారు కూడా అది ప్రభుత్వానికి ఆడుకుంటున్నారు ప్రజల జీవితాలతో వేదనమ్మా నాకు అవకాశం వచ్చింది ఇప్పుడు ప్రభుత్వాలకి ఇదే నేను చెప్పింది చేతులు ఎత్తి నమస్కారం చేతులు ఎత్తడం కూడా అనవసరం వాళ్ళకి నమస్కరించడం కూడా పదం కూడా అనవసరం అనుకుంటున్నాను నువ్వు విషం పెట్టి కొంచెం కొంచెం తినంటే అది ఎక్కడ న్యాయం ఎక్కడనే ఆయన మందు మందు సిగరెట్లు మార్కెట్లో పెట్టేసి మందు ఎక్కువ తాగొద్దు గుండెకి హాని దానికి హాని దీనికి అని చెప్పడమేంటి లేకుండా చేయి ఇతర రంగాల్లో కన్నా సినిమా రంగంలోనే మందుని ఎక్కువగా అది ఒకటి దొరికారు సినిమా పిచ్చివాళ్ళు వీళ్ళు నడితే సినిమా వాళ్ళంతా పిచ్చివాళ్ళు అమాయకులు పాపం వాడు సర్కిల్ అంతవరకే ఉంటుంది ఆలోచన విధానం కూడా సినిమా పొద్దున్న షూటింగ్ ఏమిటి ఇదే ఆలోచిస్తూ ఉంటారు బయట ప్రపంచం చాలా తెలియవు అంటే ఇక్కడికి వచ్చాక

ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా కి హ్యూజ్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు టు అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.